స్వామివారు ఎక్కడైనా సరే, ఎక్కడ దేశంలో కావచ్చు, వరల్డ్ వైడ్ కావచ్చు, ఎక్కడన్నా ఎవరికైనా బాగాలేకుంటే, చనిపోయే పరిస్థితిలో ఉంటే ఇక్కడికి వచ్చి మరి స్వామివారిని దర్శించుకొని వాళ్ళ పేరు మీద అభిషేకం చేసుకుంటే వాళ్ళు బతుకుతారని ఒక నమ్మకం ఉంది. అలాంటి స్వామివారి పక్కన ఇక్కడ చూస్తే ఇప్పుడు పరదాలు కట్టేసినాయి, ఎవరు కనిపించకుండా పరదాలు కట్టారు అందరు. స్వామివారి పక్కన పాత లెక్కల ప్రకారము ఇదంతా కూడా పాత స్తంభాలు ఇవన్నీ కూడా పాత ఇవన్నీ ఉన్నాయి. నేను ఒకటే అడుగుతున్నా, ఇది స్వామి మట్టి కాదా? అంటే ఇదంతా స్వామి ఉన్న ప్రతి దగ్గర స్వామి ఉన్నాడు కదా, ఏ తలను పెట్టుకుంటావు కుటుంబం, ఇది ఏ తప్పే ఉంది? నేను హిందూనండి, ఏ లెక్కన మీరు ఇరగొట్టని అడుగుతున్నా నేను. ఇక్కడ ఈరోజు ఈ గోడ, ఈ 1000 సంవత్సరాల గోడ ఏ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కొట్టారు? ఎవరిని అడిగి కొట్టినాడు? ఎవడు పర్మిషన్ ఇచ్చినాడు? ఎమ్మెల్యే కూర్చొని, బోర్డు ఎమ్మెల్యే కూర్చొని, ఇక్కడ చైర్మన్ కూర్చొని వాళ్ళ మెంబర్స్తో పాటు అవగాహన లేకుండా కొట్టేస్తే పైన చూడొచ్చు, చూడు మళ్ళీ ఎంత లీక్ అవుతుంది చూడండి. ఈ సైడ్ చూడొచ్చు, మొత్తం వాల్ దాని మీద ఉండి రెస్టింగ్ ఉంది, లోడ్ బేరింగ్ వాల్. ఇవన్నీ కొట్టేస్తే సైడ్ చూడండి, ఇవన్నీ కొట్టేసి ఇక్కడ అమ్మవారికి స్వామివారికి నైవేద్యం పెట్టే రూమ్ అండి ఇది. ఇష్టారీత్యంగా కొట్టేసి హిందువుల మనోభావాలు దెబ్బతీసేటట్టు అని అందరూ పొలిటీషియన్ వాడతారు. కాదు, ఈరోజు స్వామివారి మనోభావాలు దెబ్బతీశారు. ఈరోజు నేను అడుగుతున్నా, స్వామివారి మనోభావాలు దెబ్బతీశారు. శివుడికే దిక్కు లేకుండా ఉంటే నేను చాలాసార్లు చెప్పాను, వీళ్ళందరూ కూడా గుళ్ళను దొవ్వేస్తున్నారు, గుప్త నిధుల కోసం దొవ్వుతున్నారని పలుమార్లు చెప్పారు. నా మీద కేసు చేశారు. ఇక ఇది చూస్తూ ఉంటే ఏ రకంగా చూస్తూ ఉంటే ఎడపోతున్నాం.
పెట్టచ్చు. పరేషాన్ అటు
ఇక్కడ ఇంకొకటి పాయింట్ చెప్పాలి మీకు. ఇక్కడ నాగరాజ్ గురుకులు అని చెప్పి ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఈయన ధర్మకర్త. యాక్చువల్లీ ఇక్కడ ఏమి చిన్న ఒక శీల కొట్టాలన్నా సరే వీళ్ళు పర్మిషన్ కావాలి. ఎందుకంటే ఎక్కడెక్కడ ఏముందో మొత్తం బ్లూ ప్రింట్ కూడా వీళ్ళ దగ్గర ఉంది. ఇది ప్రింట్ లేదు, పాడు లేదు, కూర్చొని వీళ్ళ పేర్లు రావాలని నేను పొద్దున కొడతా మాడుతున్నా. అసలు ఎందుకు గుళ్ళు కొడుతున్నారు, ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు అంటే, ఒకటి వీళ్ళు వచ్చే 40 లక్షలు 50 లక్షల గురించి కాదన్నా, గుప్తా నిధులు దొరుకుతాయని చెప్పి కొడుతున్నారని చెప్తున్నారు. రెండోది వచ్చేసి ఆ రోజు చెప్పాను, ఎమ్మెల్యే గారు చెప్పారు, వీళ్ళకి నిధులు దొరికినాయి, కాయలు దొరికినాయి, వాళ్ళు హైదరాబాద్లో అమ్ముకోని పోతున్నారు అని కూడా చెప్పిన ఆ రోజు. కానీ ఎవరు పట్టించుకోలేదు.
అట్టపోమను నాయకులందరినీ, నాయకులందరినీ అట్టపోమను,
దీని మీద మళ్ళీ నా మీద పరువు నష్టం దావా కేసు చేసినారు. ఈరోజు ఒకటే అడుగుతున్నా, ఇది ఏ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కొట్టినారు?
అట్టపోమను నాయకులు, ఈ పక్క నాయకులు ఆ పక్క పోమను.
ఇమ్మీడియట్గా ఉన్న ఇక్కడ ఈఓని, ఏ ఈఓలు నలుగురు ఉన్నారు, వీళ్ళని, టెంపుల్ బోర్డు చైర్మన్ని, ఎమ్మెల్యేని, వీళ్ళందరి నిందితులు చేర్చుతూ మేము వీళ్ళందరి మీద కేసు అయిపోతున్నాం. నిజంగానే వీళ్ళ ఇష్టారాజ్యం ఏ రేంజ్ పరాకాష్ట చేరిందంటే గుళ్ళు గోపురాలు కూడా కొట్టేసి ఈ రకంగా చేస్తున్నారంటే మనం ఎక్కడున్నాం, ఎక్కడ పోతున్నాం అంటే ఇక ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అంటే చర్చులు తప్ప హిందూ దేవాలయాలు ఉండకూడదా? ఏడబడితే కొట్టేస్తారా? కేవలం ముందు దేవుళ్ళు ముందర మీ నేమ్ ప్లేట్లు ఉండాలని చెప్పి మీరు వికృత చేష్టలు చేస్తున్నారా? గుళ్ళో ఉన్న బూతులు వస్తున్నాయి. నిజంగానే మీలాంటి మనుషులు రాక్షసులు ఈ కాలంలో పుట్టారంటే నిజంగానే ఆ శివుడికి వదిలేస్తున్నా. నిజంగానే మీరు ఏ సాగు చేస్తారంటే గుళ్ళో వాడు చెప్తున్నా, నాకు ఆ దేవుడికి వదిలేస్తున్నాం. దాని గురించి.